మొత్తానికి వివేకానంద రెడ్డి గారి హత్య కేసు సంబంధించి కూడా Jagan మీద నేరుగా ఆరోపణలు చేసేశారు మొట్టమొదటిసారిగా వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత. జగ Jagan కి మొత్తం అంతా తెలుసు తన తండ్రి హత్యకు సంబంధించి అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. తన తండ్రి వివేకానంద రెడ్డిని ఇంట్లోనే అత్యంత కిరాతకంగా హత్య చేయడం గురించి తన సోదరుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అంతా తెలుసు అంటూ ఆయన కుమార్తె నర్రెడ్డి సునీత రెడ్డి స్పష్టం చేశారు. నాన్న చనిపోయిన విషయం బాహ్య ప్రపంచానికి తెలియక ముందే Jagan కు తెలుసు అన్నారు. ఈ విషయాన్ని మాజీ ఐఏఎస్ అధికారి అజయ్ కల్లాం కూడా దర్యాప్తు సమయంలోనే వెల్లడించారు అని, సిబిఐ కూడా తెలంగాణ హైకోర్టుకు ఈ సంగతి నివేదించిందని కూడా గుర్తు చేశారు. అయితే ఆ కోణంలో సిబిఐ దర్యాప్తు చేయకుండా నిలిపేసింది అనేది ఆవేదన వ్యక్తం చేశారు. తన తండ్రి హత్య కేసును Jagan తన రాజకీయ లబ్ధికి వాడుకుని వదిలేశారు అంటూ ధ్వజమెత్తారు. ఈ హత్య కేసులో న్యాయం జాప్యం కాలేదని, తిరస్కరణకు గురైందని వాపోయారు. వివేక హత్యపై పునర్విచారణకు ఆదేశించాలని సుప్రీంకోర్టుని అభ్యర్థించారు. సిబిఐ ఛార్జ్షీట్లో కీలక అంశాలు దాచిపెట్టింది. అసలు దోషులు ఎవరు అనేది గుర్తించకుండానే దర్యాప్తు పూర్తయిపోయినట్లు తేల్చేసింది. ఈ కేసులో పెద్ద కుట్ర దాగి ఉంది అనేది సుప్రీంకోర్టు గుర్తించింది. ఫలితంగానే హత్య కేసును రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై తొమ్మిదిన ఏపీ నుంచి తెలంగాణ హైకోర్టుకు బదిలీ చేసిందని తెలిపారు. వివేక రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనవ తేదీన హత్యకు గురయ్యారని, ఈ ఘటనను గుండెపోటుగా చిత్రీకరిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య భారతీరెడ్డి నడుపుతున్న సాక్షి ఛానల్లో ప్రసారం చేశారన్నారు. దీన్నే వైసీపీ ముఖ్య నేతలు పలువురు వలివేశారని, అత్యంత హేయంగా వివేకాన్ని నరికి చంపిన ఉదంతం బయటకు పొక్కకుండా గుట్టుగా దాచేసేందుకు ప్రయత్నించారని ఆరోపించారు. తన తండ్రి గుండెపోటులో మరణించారు అన్న సమాచారంతో హుటాహుటిన హైదరాబాద్ నుంచి పులివెందుకు వెళ్లారని, తన తండ్రి భౌతిక గాయంతో రక్తం గాయాలతో ఉండడం గమనించారని, శరీరంపై బ్యాండేజీ కట్టి ఉండడాన్ని కూడా చూశానని తెలిపారు. తర్వాత ఈ హత్యను మరో రాజకీయ పక్షంపై రుద్దడానికి కుట్ర పన్నారని విమర్శించారు. అంటే మొత్తానికి ఇప్పుడు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఎలాగైతే అంతిమ లబ్ధిదారుడు Jagan ఏ అని అనుబంధ ఛార్జ్షీట్లో తేల్చేశారు అని చెప్పి చెప్తున్నారు, అలాగే ఇప్పుడు వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి మళ్ళీ మరొకసారి విచారణ జరిపించాలి, పునర్విచారణ చెయ్యాలి అని కోర్టు ఆదేశించాలని కోరుతున్న నేపథ్యంలో నర్రెడ్డి సునీత ఈ కేసుకు సంబంధించి అలాగే వివేక హత్యకు సంబంధించి జగన్మోహన్ రెడ్డికి అంతా తెలుసు, ఆ కోణంలో విచారించాలి అని చెప్తున్నారు. అంటే ఈ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డిని విచారించాలి అని చెప్పి కోరుతున్నారు నర్రెడ్డి సునీత. ఈ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డిని అదుపులోకి తీసుకుంటారా, విచారిస్తారా, మళ్ళీ పునర్విచారణ జరుపుతారా లేదా అనేది ఇక్కడ చూడాల్సిన అంశం.